వెరీ గుడ్ మార్నింగ్ అండి, welcome to the show అందరికీ కూడా. ఫస్ట్గా రామ్మోహన్ రావు గారు గుడ్ మార్నింగ్ అండి. Hello,
ఆశ గారు good morning.
good morning Rammohan Rao గారు. కల్తీ లడ్డూ వ్యవహారం మనం చూస్తూనే ఉన్నాం. అది వంద రోజుల పరిపాలన సంబంధించి చిన్నగా ఒక కామెంట్ చేసి వదిలేసిన దాన్ని ఎంత ఏ విధంగా స్ప్రెడ్ అయిందో, అది ఎన్ని రకాలుగా కోణాలు మలుపులు తిరిగిందో మనం చూస్తూనే ఉన్నాం. అది పొలిటికల్ ఎజెండా తీసుకుంది, తర్వాత సుప్రీంలో వేశారు వైసీపీ నేతలు, బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళందరూ కూడా. అయితే ఇటుపక్క సిట్ని నిలిపేశారు. సుప్రీం వ్యాఖ్యల తర్వాత సిట్ని అయితే తాత్కాలిక నిలిపివేసినట్టు చెప్పారు నిన్న డీసీపీ ద్వారకా తిరుమలరావు. ఏ విధంగా ఉండబోతుంది అనుకోవచ్చు? సుప్రీం తీర్పు ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు? అంటే మొన్న చేసినటువంటి వ్యాఖ్యల తరుణంలో ఏ దర్యాప్తు సంస్థకైనా ఇవ్వబోతున్నారా, సిబిఐ కానీ, లేదంటే నగదు ట్రాన్సాక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈడీకి కానీ?
ఆశ గారు మీకు అట్లాగే ప్యానల్ ఉన్న మిత్రులకు inews ప్రేక్షకులకు నమస్కారం. మొట్టమొదటిగా ఈ ఇష్యూ మాట్లాడాలంటే అసలు డిస్క్లైమర్ మనం నేను నాకు నేను క్లెయిమ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మంచి అయితే మంచి, చెడ్డ అయితే చెడ్డ మాట్లాడదాం. ఈ ఒక్క ఇష్యూ గురించి మాత్రమే నేను విమర్శ అయినా ప్రతి విమర్శ చేస్తున్నాను. ఎందుకంటే మిగతా విషయాల్లో పవన్ కళ్యాణ్ గారు సమర్థించిన సందర్భాలు ఉన్నాయి, ఎన్డీఏ కూటమి సమర్థించిన సందర్భాలు ఉన్నాయి, అట్లాగే వైసీపీ చేసిన మంచి పనులు చెడ్డ పనులు కూడా విమర్శించిన సందర్భాలు ఉన్నాయి, మంచి చేసిన సందర్భాలు ఉన్నాయి. కనుక ఇక్కడ ఈ ఇష్యూ మాత్రమే పరిమితం అవుతాం, ఇక్కడ ఇది దాటిపోవద్దు. మొట్టమొదటి ఏంటంటే మీరు అన్న లడ్డు వివాదం అనవసరంగా రాజకీయ వివాదంగా మార్చిండ్రు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని కక్ష తెచ్చుకోవాల్సుకుంటే చాలా మార్గాలు ఉన్నాయి. నేను చెప్పాను కూడా, ఈ ఇన్ని ఉన్నాయి ఆయన మీద విమర్శ చేయాల్సుకుంటే. ఈ లడ్డు కల్తీ అనే విషయాన్ని అనవసరంగా దేవుడి మీద రాజకీయాలు చేస్తున్నారు, దేవుడి భుజం మీద తుపాకీ పెట్టి పేలుస్తున్నారని మొదటి రోజు ఏది చెప్పినో అచ్చంగా ఈ పది రోజుల నుంచి ఏం చెప్తున్నా అదే సుప్రీంకోర్టు మొన్న అన్నది. అంటే నేను నా గొప్పతనం అంటలేను, కానీ మనం మామూలుగా అర్థం చేసుకుంటే ఒక ఇష్యూలో అట్లా ఉంటది. రెండోది ఏంటంటే విచారణ జరపకముందే తీర్పు చెప్పడం. ఏమంటున్నాను, అక్కడ అక్రమాలు జరగడం, తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా అక్రమాలు జరుగుతున్నాయి. చౌకీదార్ నుంచి మొదలు పెడితే పై పై అధికారుల ద్వారా దాకా, అట్లాగే అన్ని ట్రస్ట్ బోర్డులు, ఏ పార్టీలు వేసిన ట్రస్ట్ బోర్డులు అన్ని కూడా తమ తమ స్వార్థాలు చూసుకుంటున్నారు. అదొక గొప్పతనం భావించే వాళ్ళు ఉన్నారు, మంచి వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ సేవ చేసే వాళ్ళు లేరు అనడం లేదు. కానీ అన్నింటినీ ఒక ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇవ్వలేం కదా. కానీ అక్రమాలు అయితే జరుగుతున్నాయి అక్కడ. అందులో ఇది కూడా ఒకటే అంటున్నాను నేను. ఇక్కడ ఏదైతే లడ్డు, అందుకని సుప్రీంకోర్టు వేసిన ప్రశ్న మనం పది రోజుల కింద ఆశ గారు మనం మనం మన ప్యానల్ వేసుకున్నాం. మనం నేను అడిగాను ఆ రోజు, లడ్డు పరీక్షించారా లేదు కదా ఇప్పటి వరకు అయితే.
అవును అవును.
లడ్డూనే పరీక్షించకపోతే ఆ ట్యాంకర్లు లోపలికి వచ్చినట్టు అంటే ఇప్పుడు ఏమైంది, డిఫెన్స్ లో పడ్డది ప్రభుత్వం. ప్రభుత్వం అంటున్నాను, చంద్రబాబు లేకుంటే సమస్య కాదు, ప్రభుత్వం డిఫెన్స్ లో ఏం పడిందంటే ఆ ట్యాంకర్లు లోపలికి వచ్చినాయంటేనేమో సరిగ్గా చెక్ చేయనట్టు లెక్క, బయటకు పంపించడం అంటేనేమో లడ్డూలో మేతి కల్తీ కానట్టు లెక్క కదా. అంతకుముందు ఏం జరిగిందో దాని మీద లేదు కదా. రెండోది, మీరు ఆ రిపోర్టుని ఎవరికి వారు వీలైనంత వరకు చూపెట్టుకుంటున్నారు. ఉదాహరణకు అర్ధ సత్యాలు, అసత్యాలు. ఒక ఎండి మన గుజరాత్ నుంచి రిపోర్ట్ వచ్చింది.
అవును.
ఆ రిపోర్ట్ లో రెండు ఉన్నాయి. ఒకటి కేవలము వెజిటబుల్ ఆయిల్స్ కలిసినవి అని మొదలు చెప్పుకుంటూ, ఇది కూడా ఎట్లా అంటే డిస్క్లైమర్ కింద ఇచ్చారు, అందుకని నేను కూడా డిస్క్లైమర్ ఇస్తున్నాను. కింద డిస్క్లైమర్ ఇచ్చారు, ఈ పరిస్థితుల్లో ఇది కలిసే అవకాశం ఉందని చెప్పి. జంతువుల కొవ్వని ఎక్కడి నుంచి వచ్చింది? వెజిటబుల్ ఆయిల్స్ నుంచి జంతువుల కొవ్వని ఎక్కడి నుంచి వచ్చింది? ఇవాళ పురంధరేశ్వరి గారు సమర్థించుకుంటారంటే కల్తీ విషయంలో మాట్లాడుతూ ఉన్నారేమో అన్నారు కదా, కాదు, అది పక్కా పార్టీ మీటింగ్. పార్టీ మీటింగ్ లో వంద రోజుల పరిపాలన మీద వారు తనిఖీ చేసుకుంటున్నారు అంతే కదా.
అవును అవును.
అక్కడ దీని సమస్య రావద్దు. అది కాన్ మోస్ట్ కాన్ఫిడెన్షియల్ అనే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఎట్లా ఆ రోజు అవసరమే లేదు, సందర్భం లేనిది చేశారు చంద్రబాబు నాయుడు గారు. అది అవసరం లేకుండా, ఎందుకంటే వారు రాష్ట్రాన్ని హెడ్ చేస్తున్నారు. అందుకని సుప్రీంకోర్టు కూడా అదే అండి. మనం ఆనాడు కూడా అన్నాం ఏంటంటే రాష్ట్రాన్ని హెడ్ చేసే ఆయన వారు టీటీడీ ఈఓ కానీ వాళ్ళు విడుదల చేయాలి ఆ రిపోర్ట్ ఏమైనా ఉంటే నిజంగానే. ఆ రిపోర్ట్ విడుదల చేసే వేదిక వేరు, వారు విడుదల చేశారు. విడుదల చేసినంత మాత్రం తప్పులేదు, చేశారు అనుకోండి. దాని మీద అదనపు వ్యాఖ్యలు చేశారు. అందుకని సుప్రీంకోర్టు అదే మందలించింది, మీరు మీ విచారణ జరగకుండానే ఎట్లా తీర్పు చెప్తారు ఆ రిపోర్ట్ ఆధారంగా అని మాట అన్నారు. మూడోది ఏంటంటే దాన్ని పురంధరేశ్వరి గారు సమర్థించుకునే క్రమంలో అక్కడ జరిగిందేమో అంటున్నారు. ఇవాళ సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత మీరు అన్న సిట్ విచారణ ఆగిపోవడానికి ప్రధాన కారణం అదే కదా. సిట్ విచారణ వేసే ముందే, వేసిన తర్వాత దాని విచారణ జరిగిన తర్వాత దాని రిపోర్ట్ వస్తే అప్పుడు ఏమైనా మాట్లాడాల్సి ఉండే. ఇన్ని ఇన్ని పెట్టుకొని ఇవాళ వరుసగా ఇది ఆ ట్వీట్లు కూడా ట్వీట్లు కూడా నేను ఏమంటే పవన్ కళ్యాణ్ గారి మీద నాకు చాలా అపారమైన గౌరవం ఉన్నది, వారి సినిమాలు చూస్తాను నేను. అట్లాగే వారు ఆ మొన్నటి మ్యాన్ ఆఫ్ the match అంటున్నాను. నిజంగా చెప్పాలంటే వారి ఆవేశం ఆలోచన కలిస్తే ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చింది.
అవును.
కానీ ఈ ఇష్యూ అనవసరంగా ప్రకాష్ రాజ్ జస్ట్ ఆస్కింగ్ అంటే ఆ జస్ట్ ఆస్కింగ్ అనే ప్రశ్నలే అంత ముదురుగా అడగకపోవచ్చు, కానీ సుప్రీంకోర్టు అడిగింది కదా. ఇప్పుడు మీరు దేవుడి పేరు మీద రాజకీయాలు చేయకండి అని పవన్ కళ్యాణ్ వ్యతిరేకం కాదు, ఎవరికి కాదు, అందరికీ ఏ పార్టీ చేస్తే ఆ పార్టీకి వ్యతిరేకంగా అన్నట్టే కదా సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు. అదే దాన్ని ఫస్ట్ జస్ట్ ఆస్కింగ్ లో ఆయన అన్నారు. నేను ఒక మాట అంటున్నాను, ఇది ముదురుగా ఉండొచ్చు. ఇప్పుడు గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు కొనుక్కున్నట్టు పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ గారికి
అదే నేను కేఏ పాల్ అన్నారు, కేఏ పాల్ ఇదే కామెంట్ చేశారు.
నేను అదే అంటున్నానమ్మా. ఇప్పుడు ఎందుకు భుజాలు తొడుక్కుంటున్నారు? అది అసలు ఆ వ్యాఖ్య అందరిని ఉద్దేశించి, అన్ని పార్టీలను ఉద్దేశించి, ఇంక్లూడింగ్ వైసీపీతో సహా ఉద్దేశించి దాన్ని ఎందుకన్నారు? రెండోది ఏంటంటే అక్కడి నుంచి మొదలు ఈ జస్ట్ ఆస్కింగ్ క్వశ్చన్స్ అన్ని కూడా జస్ట్ ఆస్కింగ్ క్వశ్చన్స్ అన్ని
రామ్మోహన్ రావు గారు ఒక నిమిషం, ప్రకాష్ రాజ్ గురించి కూడా మాట్లాడదాం. ఆ ట్వీట్స్ వారు అయితే కొనసాగుతూనే ఉంది, కొంతమంది సినీ సెలబ్రిటీలు, హీరోలు మాట్లాడుతూనే ఉన్నారు వీటన్నిటి గురించి. కాకపోతే మొన్న డిబేట్లో, లాస్ట్ డిబేట్లో లక్ష్మణ్ రావు గారు ఒక బైట్ ప్లే చేయమని చెప్పి చెప్పారు. I think ఇప్పుడైనా మీ దగ్గర ఆప్షన్ ఉంటే ప్లే చేయండి. దాంట్లో ఉన్నది ఏంటంటే కల్తీ అయితే జరిగితే అది నే లడ్డూలో జరిగిందని చెప్పి చెప్పలేమనే ఒక కామెంట్ని లక్ష్మణ్ రావు గారు లాస్ట్ టైం ప్లే చేయమని చెప్పారు. అంతే కదా లక్ష్మణ్ రావు గారు?
వినిపిస్తుందా నా మాట మీకు?
అవునండి ఆశ గారు, అందరూ.
కుదిరితే మీ దగ్గర ఆల్టర్నేట్ ఫోన్ ఏదైనా ఉంటే ఈసారైనా డిబేట్లో ప్లే చేయండి, దానికి సంబంధించి కూడా మనం మాట్లాడదాం. మీకు లాస్ట్ టైమే చెప్పాను మనం మాట్లాడదామని చెప్పి లాస్ట్ డిబేట్లో, ఈసారి డిబేట్లో దాని గురించి కూడా క్లారిటీ తీసుకుందాం, ఓకేనా? ఓకే రామ్మోహన్ రావు గారు, ఆ ట్వీట్ల గురించి మళ్ళీ మాట్లాడదాం, ఎందుకంటే ప్రజెంట్ లడ్డూ వ్యవహారం మాట్లాడుతున్నాం కాబట్టి ఈ ట్వీట్స్ ప్రకాష్ రాజ్ సినీ
అంతిమంగా లడ్డు విషయంలో సుప్రీంకోర్టు ఒక మాట, అంతిమంగా లడ్డు విషయంలో సుప్రీంకోర్టు చెప్పిన మార్గదర్శకాలు పాటిద్దాం. అనవసరంగా దీని వివాదాన్ని పెద్ద చేయొద్దు.
ఎస్
ఇప్పుడు పురంధరేశ్వరి మాట్లాడడం వల్ల సుప్రీంకోర్టు తీర్పుకు వ్యాఖ్యలకు వ్యతిరేకం అనే మాట కూడా వస్తుంది. అనవసరంగా స్వామి కంటే స్వామి భక్తి, రాజు కంటే రాజు భక్తి చూపించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం చూసుకుంటుంది, ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం ఉంది, వాళ్ళు చూసుకుంటారు. అనవసరంగా పార్టీ వాళ్ళు కూడా మాట్లాడి ఇప్పుడు దీన్ని పెద్ద చేయడం సరైనది కాదంటున్నారు.
ఓకే ఎస్ మాట్లాడదాం. పొలిటికల్ అనలిస్ట్ అభిప్రాయం చెప్పారు, మరి పార్టీల నాయకుల యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా మాట్లాడదాం. దానికంటే ముందు న్యూస్ ఇండియాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.